అమెరికా స్టేజ్ మీద నేను పాడిన జానపదం మొట్టమొదటిది. ఓలే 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 ఓలేయా, కొచ్చేటి మీసాలోడు పిల్లగాడు గుచ్చేటి సూపులోడు.
జోడు కుదిరేటోడు మేనోడు భలే జోరు దాడుంటాడు.
ఇంత మంచి వాయిస్ ఉంది, మరి సినిమా అవకాశాలు ప్రయత్నించారా?
ఇప్పుడు ఇండస్ట్రీలో కూడా ఎట్లా ఉంటదంటే అమ్మాయి వెళ్ళి అడిగితే సరే నిజాయితీగా హెల్ప్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు, నేను కాదనను.
ఉంటారు.
కాకపోతే
అంటే యూఎస్కి వెళ్ళి మీరు షోస్ చేస్తున్నారు.
ఏదో ఒకటి చేయాలనే కసి అంతే. నాకు సెట్ అయితలేదు, అన్ని చేస్తున్నా అంటే బ్రతకడానికి ఎన్నో పనులు చేస్తుంటాం కదా.
ఏం చదువుకున్నారు మీరు?
నేను 8th క్లాస్లో మ్యారేజ్ అయింది.
మిమ్మల్ని అందరూ జూనియర్ సాయి పల్లవి అంటారంట. సో ఎందుకు ఆ పేరు ఎందుకు వచ్చింది?
అమ్మాయిలు కాదు, అమ్మాయి భానుమతి. రెండు కులాలు రెండు మతాలు.
ఇండియాలో అమ్మాయిలు ఇలా అయిపోయారా?
అమ్మాయిలు కాదు, అమ్మాయి భానుమతి, ఒక్కటే పీస్.
గతంలో అంటే ఏమైనా బాధలైనా అనుభవించారా?
ఫస్ట్ తీసుకుపోయి గవర్నమెంట్ స్కూల్లో వేసిండ్రు.
హ్మ్.
అక్కడ మా నాన్నమ్మకు నచ్చలేదు.
హ్మ్.
నా మనవరాలు ఇంకా ఏదో మంచిగా చదవాలి అనే ఉద్దేశంతో.
హ్మ్. హ్మ్.
అప్పుడు మా దగ్గర అసలు డబ్బులు కూడా ఉండేది కాదు.
హ్మ్.
సో ఇట్లా గల్లీలో పోయి సీసాలు రేకులాగా అమ్ముతారు కదా, అట్లా అమ్మి నా ఫీజు కట్టేది.
హ్మ్. హాయ్ అండి, welcome to iDream media. నేను మీ నాగేంద్రచారి. ఈరోజు మన పాట మాటలో స్పెషల్ గెస్ట్, స్పెషల్ అంటే స్పెషల్ గెస్ట్ ఎందుకంటున్నానంటే తను మల్టీ టాలెంట్ అనమాట. Folk singer, news reader, voice over artist. అలాగే అదేవిధంగా ఈమె స్పెషల్గా ఏమంటారంటే సాయి పల్లవి, జూనియర్ సాయి పల్లవి కూడా అంటారంట. సో తన పేరు ఏందో కాదు, సుజనశ్రీ. సుజనశ్రీతో మాట్లాడి మనం మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్ సుజనశ్రీ, ఎలా ఉన్నారు?
హాయ్ అన్నయ్య, నమస్తే, బాగున్నా.
ఎలా జరిగింది మీ ట్రిప్, యూఎస్ ట్రిప్?
చాలా బాగా జరిగింది.
ఎవరెవరు వెళ్ళారు, అసలు ఎలా అవకాశం వచ్చింది?
అంటే నేను మాది మహబూబ్ నగర్, నాగారం, దేవరకద్ర అత్తమ్మ వాళ్ళది, అమ్మ వాళ్ళది ప్రాపర్ మహబూబ్ నగరే.
ఓకే. హ్మ్.
సో నేను అక్కడ న్యూస్ రీడర్గా 4 years నుంచి అక్కడ వర్క్ చేసుకున్నా.
హ్మ్.
న్యూస్ రీడర్గా, వాయిస్ ఓవర్ ఆర్టిస్ట్గా, యాంకర్గా.
హ్మ్.
సో మా బంజారాలో ఇంటర్నేషనల్ సింగర్ ఉంటారు భిక్షునాయక్ అన్నయ్య.
హ్మ్. హ్మ్.
మంగ్లీని కూడా అతనే ఇండస్ట్రీలోకి తీసుకురావడం జరిగింది హెల్ప్ చేసేటప్పుడు.
హ్మ్.
సో ఆయనను మేము ఒక మా కల్చరల్ సాంగ్ చేయాలి అని అప్రోచ్ కావడం జరిగింది.
ఓకే. హ్మ్.
సో అలా నాకు అవకాశాలు వచ్చి యూఎస్కి ఒక 20 మెంబర్స్ని సెలెక్ట్ చేశారు.
హ్మ్.
సో అందులో ఒక యాంకర్ కావాలంటే నేను యాంకర్ కాబట్టి సింగర్ యాంకర్గా నన్ను కూడా సెలెక్ట్ చేయడం జరిగింది.
హ్మ్. ఓహో! Singer cum anchor. హ్మ్.
ఒక 13 మంది సెలెక్ట్ అయినారు, 20 మెంబర్స్ ప్రొఫైల్ పంపిస్తే.
హుహు.
సో అలా 13 మందితో మేము కూడా వెళ్ళి ఒక 40 days ఉండి ప్రోగ్రామ్స్ చేసుకొని రావడం జరిగింది.
40 days. అక్కడ ఏం పాట పాడారు మీరు?
అక్కడ నేను ఫోక్ సాంగ్ పాడిన.
అది పాట పాడండి ఒకసారి.
మంగ్లీ చెల్లెలు పాడింది కదా రీసెంట్గా, సో ఆ సాంగ్ నేను పాడిన ఫస్ట్ నా అమెరికా స్టేజ్ మీద నేను పాడిన జానపదం మొట్టమొదటిది.
హ్మ్. పాడండి.
సో అది లైఫ్ లాంగ్ నాకు గుర్తుంటుంది కాబట్టి అది మీకోసం.
హ్మ్. పాడండి.
ఓలే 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 ఓలేయా, ఓలే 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 ఓలేయా కొషెటి మీసాలోడు పిలగాడు గుచ్చేటి సూపులోడు, మెచ్చేటి మాటలతో నచ్చేటి నవ్వులతో నా మనసు దోసినాడు, సరిజోడు కుదిరేటోడు మీనోడు భలే జోరుదారుంటాడు, మస్కట్టు సెంటోలే ఊరించే బిస్కెట్టు బంగారమసొంటోడు, వాని రింగుల జుట్టులో గింగిరాలు తిరిగే నా మనసు బొంగరమై, ముద్దు ముచ్చట తీర్చంగా వద్దకొస్తే చాలు వంకి పతానపు ఉంగరమై, తన్లాట పడుతున్నదో పానం పెండ్లాడ గోరుతుందో, కండ్లల్లా తిరుగుతుండో వాడు పెదవుల్లో మెదులుతుండో, తన్లాట పడుతున్నదో పానం పెండ్లాడ గోరుతుందో, కండ్లల్లా తిరుగుతుండో వాడు పెదవుల్లా మెదులుతుండో. ఈ పాట నేను ఫస్ట్ పాడిన.
బాగుంది. మీ వాయిస్ చాలా బాగుంది.
Thank you అన్నయ్య.
జనరల్‌గా మీ బాల్యానికి వెళ్ళే ముందు, అంటే మీ చైల్డ్‌హుడ్‌కి వెళ్ళే ముందు, అంటే మీరు ఎంట్రీ ఎలా ఇచ్చారు ఇండస్ట్రీకి, folk ఇండస్ట్రీకి కానీ తెలుసుకునే ముందు అసలు మీరు ఏ పాటతో ఫేమస్ అయ్యారు ఫస్ట్?
ఫస్ట్ సాంగ్ నేను బంజారాలో పాడిన హున్సేరో మాటి అని.
హ్మ్.
ఆ సాంగ్లో నేనే పాడి నేనే యాక్టింగ్ చేసిన.
హ్మ్.
సో అది కొంచెం బాగుంటుంది, అది దాంతో కొంచెం గుర్తింపు వచ్చింది.
హ్మ్. సరే, ఒకసారి పాడండి.
తూ టాండో छोड़न గో జైన్ బొంబై పూనా కామ కర్రో జైన్, తూ టాండో छोड़न గో జైన్ బొంబై పూనా కామ కర్రో జైన్, కత్ర వరస వేగే కేని రే మారో హుసేరో మాటి కత్తరేరో కాయి కర్రో రే, మారో హుసేరో మాటి घर बार हर दे आईनिगा, మారో హుసేరో మాటి ఎక్కలో కుకేన రేరో రే, మారో హుసేరో మాటి. అంటే మా వలసలు వెళ్తుంటారు కదా బంజారాలు కానీ ఎవరైనా, సో వాళ్ళ ఇంట్లో ఆ భార్య పిల్లల పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అనే దాని మీద, ఆ కాన్సెప్ట్ మీద నేను సాంగ్ పాడి యాక్టింగ్ చేయడం జరిగింది.
హ్మ్. అసలు ఎప్పుడు మీరు ఈ సాంగ్ ఇన్‌స్పిరేషన్ ఎవరు ఇచ్చారు మీకు? అంటే ఈ సాంగ్స్ ఫీల్డ్‌లోకి రావాలని ఎలా అనిపించింది?
చిన్నప్పటి నుంచి సాంగ్స్ నాకు ఇష్టం, ఆటోమేటిక్గా స్కూల్లో పాడేదాన్ని, కానీ సింగర్ అవుతాను ఎప్పుడు అనుకోలేదు.
హ్మ్. హ్మ్.
న్యూస్ రీడర్గా కొనసాగుతున్న సమయంలో ధిమి ధిమి నాచ్ సాంగ్ ఉంది కదా, మంగ్లీ భిక్షునాయక్ అన్న పాడారు కదా, సో ఆ సాంగ్ చూసి మా జాతిలో కూడా వా ఇంత పవర్ఫుల్ సాంగ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారా, నేను కూడా చేయాలి అని ఇక్కడ రావడం జరిగింది.
హ్మ్. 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 న్యూస్ రీడర్ కూడా మీరు వర్క్ చేశారు.
చేసిన 4 ఇయర్స్ చేసిన.
హుహుహు. అంటే ఆ అవకాశం ఎలా వచ్చింది?
అది ఇట్లే న్యూస్ రీడర్ కావాలని యాడ్ చూసి వెళ్ళిన నేను.
హ్మ్.
సో వాయిస్ బాగుంది, పర్ఫెక్ట్ తెలుగు బాగా చదువుతున్నా, స్క్రీన్కి బాగుందని తీసుకున్నారు.
హ్మ్. ఏం చదువుకున్నారు మీరు?
నేను 8th క్లాస్లో మ్యారేజ్ అయింది, పిల్లలు పుట్టిన తర్వాత 10th చదివి ఇంటర్ చదివిన.
మీరు 8th క్లాస్‌లోనే మీకు పెళ్లయింది కదా!
అదే అవును,
యూఎస్‌కెళ్ళి మీరు షోస్ చేస్తున్నారు. ఈ స్థాయికి రావడానికి కారణం?
ఏదో ఒకటి చేయాలనే కసి అంతే.
హ్మ్.
నాకు సెట్ అయితలేదు. అన్నీ చేస్తున్నా.
హ్మ్.
అంటే బ్రతకడానికి ఎన్నో పనులు చేస్తుంటాం కదా!
హ్మ్. హ్మ్.
సో, నాకు అలా అవకాశం వచ్చింది. న్యూస్ రీడర్‌గా అవకాశం వచ్చింది.
హ్మ్.
సో, వాయిస్ ఓవర్ ఆర్టిస్ట్‌గా అక్కడ స్టూడియో వాళ్ళు అవకాశం ఇచ్చిండ్రు. సో, అలా తర్వాత సాంగ్స్ అంటే చిన్నప్పటి నుంచి ఇష్టం కాబట్టి ఇట్లా కొన్ని సాంగ్స్ యూట్యూబ్‌లో చూసి నేను కూడా పాడొచ్చు కదా!
హ్మ్.
నాకు కూడా వస్తదేమో అని అట్లా.
ఈ మధ్య ట్రెండ్ అవుతున్న సాంగ్స్, folk songs బాగా పాడింది ఒక పాట పాడండి.
అంటే ఈ మధ్య ఉషక్క పాడింది కదా!
హ్మ్.
సీరగట్టిన చూడవా, అది బాగా స్టేజ్ల మీద బాగుంటది, అందరికీ నచ్చుతది.
హ్మ్. ఆ! పాడండి. అది పాడండి.
సీరగట్టిన చూడవా నా సింగులన్న చూడవా, సీరగట్టిన చూడవా నా సింగులన్న చూడవా, సింగులన్న చూడకున్న నన్నన్న చూడవో, ఏం పిలగ కొమురయ్యా ఎటో ఎల్లుతున్నవో, ఏం పిలగ కొమురయ్యా, అరే అరే ఏం పిలగ కొమురయ్యా ఎటో ఎల్లుతున్నవో, ఏం పిలగ కొమురయ్యా, బొట్టు పెట్టిన చూడవా నా బొమ్మల నన్న చూడవా, బొట్టు పెట్టిన చూడవా నా బొమ్మల నన్న చూడవా, బొట్టు నన్న చూడకున్న నన్నన్న చూడవో, ఏం పిలగ కొమురయ్యా ఎటో ఎల్లుతున్నవో, ఏం పిలగ కొమురయ్యా, అరే అరే ఏం పిలగ కొమురయ్యా ఎటో ఎల్లుతున్నవో, ఏం పిలగ కొమురయ్యా. ఇలా.
ఓకే. ఇంత మంచి వాయిస్ ఉంది, మరి సినిమా అవకాశాలకు ప్రయత్నించారా?
లేదన్న, ఇప్పటివరకు నాకు ఎవరు అంటే వెళ్ళలే.
ఏ ఎందుకు?
అంటే కొంచెం భయం కూడా నాకు, ఆల్రెడీ ఫ్యామిలీ కదా. సో మా ఇంట్లో రిస్ట్రిక్షన్స్ పెట్టి నాకు ఫ్రీడమ్ ఇచ్చారు.
హ్మ్.
సో నేను దాన్ని ఎక్కడ కూడా మిస్యూజ్ చేసుకోవద్దు అనే కాన్సెప్ట్తో నా డ్రీమ్ నెరవేరాలి, నా కుటుంబానికి గౌరవం రావాలి, రేపు నా పిల్లలు వాళ్ళ అమ్మ పాట అని ఎవరైనా చూసినా కూడా నా పిల్లలు ప్రౌడ్గా ఫీల్ కావాలి తప్ప మా మమ్మీ ఎందుకు ఇట్లా చేసింది అని అట్లా ఫీల్ కావద్దు.
హ్మ్. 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 పాటలు పాడడం తప్పు కాదు కదా!
తప్పు కాదు, కాకపోతే ఇప్పుడు ఇండస్ట్రీలో కూడా ఎట్లా ఉంటుందంటే అమ్మాయి వెళ్ళి అడిగితే సరే నిజాయితీగా హెల్ప్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు, నేను కాదనను, కాకపోతే మిస్యూజ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఫ్యామిలీ ఇంపార్టెంట్.
హ్మ్. ఉంటారు. హ్మ్. హ్మ్. అటు అంటే అటువంటి అనుభవాలేమైనా జరిగినాయా? అంటే పేర్లు చెప్పక్కర్లేదు. అంటే ఆ విధంగా మీరు పాటల కోసం, అవకాశం కోసం అడిగినప్పుడు.
లేదు, ఇప్పటి వరకు జరగలేదు.
హ్మ్.
అంటే నేను అసలు వెళ్ళేదే దారి కొంచెం చూసి అడిగేస్తా అన్నట్టు.
హ్మ్. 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 మనం ప్రయత్నిస్తే కదా మనకు అవకాశాలొచ్చేది అంటున్నా.
అంతే.
హ్మ్.
ప్రయత్నిద్దాం, చూద్దాం.
హుహు. ఫ్యూచర్‌లో పాడతారయితే ఇంకా.
పాడతా.
హుహు. అంటే మీరు న్యూస్ రీడర్ కూడా అన్నారు కదా!
అన్న.
న్యూస్ మరి చదువుతారా లైవ్‌లో?
చదువు.
మరి ఇవాళ న్యూస్ ఒక అప్డేట్ ఏమైనా చదవండి.
ఒకే గదిలో 2 పాఠశాలలు, 10 తరగతులు, 70 మంది విద్యార్థులు. ఒక గదిలో 2 తరగతులు నిర్వహించడం అక్కడక్కడా జరుగుతుంటుంది. మంచిర్యాల బిల్లాభీమిలి మండలం కేస్లాపూర్ అనుబంధ గ్రామం గట్టుపల్లిలో మాత్రం ఒకే గదిలో ఏకంగా 2 పాఠశాలలను నిర్వహిస్తున్నారు. కేస్లాపూర్ ప్రాథమిక పాఠశాల భవనం శిథిలావస్థకు చేరడంతో కూల్చివేశారు.
నైస్. ఇంకా వాయిస్ ఓవర్ ఆర్టిస్ట్ కూడా అంట కదా! అంటే ఏం చెప్పారు? వాయిస్ ఓవర్ అంటే ఏం చెప్తారు?
అంటే మామూలుగా స్కూల్స్కి, హాస్పిటల్స్కి, షాపింగ్ మాల్స్కి అట్లా ఇస్తుంటాను అట్లా వాయిస్ ఓవర్స్.
హ్మ్. ఏది ఇప్పుడు మా idream పైన ఒక వాయిస్ ఓవర్ ఇయ్యండి ఏదైనా.
ఎక్కడో మారుమూల గ్రామాలలో ఉన్నటువంటి ఎంతో మంది నిరుపేదల టాలెంట్ను బయటికి వెలికి తీయడంలో ఎంతో ప్రతిభను కనపరుస్తుంది మన idream.
ఆ యూఎస్ ట్రిప్ వెళ్ళన్నారు కదా! అసలు అది ఎలా జరిగింది యూఎస్ ట్రిప్పు? అక్కడ ఎన్ని రోజులు వెళ్ళారు మీరు మొత్తం?
మొత్తం 43 డేస్ ఏమో ఉన్నామన్న మొత్తం మేము.
హ్మ్. హ్మ్.
లేడీస్ వచ్చేసి పల్సర్ బైక్ ఝాన్సీ డాన్సర్గా రమేష్ మాస్టరు, ఇంకా షరీఫ్ తమ్ముడు, రేలారే రేలా లావణ్య, పుష్ప సింగర్ మౌనిక యాదవ్, నేను, ఫ్రాన్సిస్ అన్నయ్య కీబోర్డ్ అంటే ప్లేయర్స్, ఆర్కెస్ట్రా విత్ ఆర్కెస్ట్రాతో వెళ్ళినాం మేము మొత్తం.
హ్మ్. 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 హ్మ్.
పేరణి రాజ్ కుమార్ అన్నయ్య ఇట్లా అందరూ, డప్పు మనోజ్ అన్న ఇట్లా ఒక 13 మంది వెళ్ళాం మేము.
హుహు. హ్మ్. హుహు.
సో అక్కడ మాకు ఒక హౌస్ ఇచ్చారు, అందులోనే మేము ఫుడ్ చేసుకునేది.
హ్మ్. హ్మ్.
అక్కడే సపరేట్ సపరేట్ బెడ్రూమ్స్, లేడీస్కి ఒకటి బాయ్స్కి 2 ఇచ్చారు.
హ్మ్.
సో అక్కడ నుంచి మేము వీక్లీ వెళ్ళే వాళ్ళం ఈవెంట్స్కి.
హ్మ్. 40 మెంబర్స్ అందులోనే ఉండేవాళ్ళు. 40 members.
13 members, 13 members.
13 members. Okay. Okay. హ్మ్.
పెద్ద హౌసే ఇచ్చేసారు మాకు, సేమ్ బిగ్ బాస్ టైప్ అనుకోండి.
ఓహ్! 'Big boss.'
మొత్తం మాకు హౌసే, ఇండిపెండెంట్ హౌస్ లాగా ఇచ్చేసారు. సో
'బిగ్ బాస్' అంటే గుర్తొచ్చింది. మరి 'బిగ్ బాస్‌లో' మీకు అవకాశం వస్తే ఎళ్తారా? అంటే 40 రోజులు ఆల్రెడీ ఫ్యామిలీ పెట్టి వదిలిపెట్టి ఎళ్లారు గదా! సో, మరి 'బిగ్ బాస్‌లో' వస్తే ఎళ్తారా? అవకాశం వస్తే?
వెళ్దాం.
హ్మ్. వెళ్తారా? ఓకే. నెక్స్ట్ మిమ్మల్ని అందరూ జూనియర్ సాయి పల్లవి అంటారంట. సో, ఎందుకు ఆ పేరు ఎందుకొచ్చింది?
నాకు తెలీదు, అనే వాళ్ళకి తెలియాలి మరి.
హ్మ్.
నాకైతే తెలియదు కదా, వాళ్ళు అంటారు, వాళ్ళకి అట్లా కనిపిస్తానేమో, నాకేం అట్లా అనిపించదు.
హ్మ్. హ్మ్. హుహు. ఒకసారి మరి సాయి పల్లవి గారి డైలాగ్ చెప్తారా ఏమైనా?
అమ్మాయిలు కాదు, అమ్మాయి భానుమతి, రెండు కులాలు రెండు మతాలు, హైబ్రిడ్ పిల్ల, బార్కావ్ బల్సిందా బొక్కలు ఇరగొడతా నకరాలా.
తను చెప్పినట్టే అనిపిస్తుంది మీరంటే. అందుకోసమే మరి కామెంట్స్‌లో అంటున్నారంట.
అది జనాలకే తెలియాలి, నాకైతే తెలియదు, నేనేం లేను నాకు తెలిసి.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఇష్టం, అమ్మాయి బాగుంటుంది, ఇష్టం అంతే.
హ్మ్. మీరు మేకప్ గూడా వేసుకోరంట. అంటే సాయి పల్లవికి మీకు కొన్ని సిమిలారిటీస్ ఉన్నాయనేసి. తను కూడా నేచురల్‌గా ఇప్పుడు 'విరాట పర్వం' మూవీ ఐడియా ఉంది గదా!
అవును.
దాంట్లో వితౌట్ మేకప్ తను యాక్ట్ చేశారు. సో, మరి మేకప్ గూడా వేసుకోరంట. మేకప్ గూడా ఒక స్టోరీ ఉందని విన్నాను. చెప్పండి ఆ స్టోరీ ఏంది?
అంటే నాకు నచ్చదు మేకప్ వేస్తే, నా ఫేస్ నాకు నచ్చదు అంతే.
హ్మ్. హ్మ్.
దాని మేకప్ గురించి నాకేం అంత ఏం బ్యాడ్ ఒపీనియన్ లేదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే నాకు న్యాచురల్గానే నేను బాగుంటా అనే ఫీలింగ్ నాకు అంతే.
హుహు. హ్మ్. అంటే ఒకసారి ఇన్సిడెంట్ అయిందంట మేకప్ గురించి.
ఫస్ట్ టైం నాకు మహబూబ్ నగర్లోనే మంత్రి శ్రీనివాస్ గౌడ్ ప్రోగ్రామ్కి యాంకర్గా వెళ్ళాల్సింది.
హ్మ్. ఏమైంది?
సో అప్పుడు నేను వెళ్ళిన బ్యూటిషియన్ దగ్గరకు వెళ్ళి మేకప్ చేయించుకున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూస్తే నా ఫేస్ నాకు నచ్చలే, కడుక్కొని ఆమెకు డబ్బులు ఇచ్చి వెళ్ళిపోయినా. మేడం బాగుంది ఎందుకు కడుక్కున్నారంటే, నాకు నచ్చంది వేరే వాళ్ళ కోసం ఎందుకులే అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే మ్యాక్సిమం నేను న్యాచురల్గా కనిపించడానికే ఇష్టపడతా, ఇంకా ముందు ముందు చూడాలి.
హ్మ్. మీకిష్టమైన ఫోక్ సాంగ్ పాడండి.
నేను అక్కడ అమెరికాలో కూడా గంగక్క పాట పాడిన నేను. మీద పాల పిట్ట జాజి మొగులాలి, ముట్టాబోతే తెలుగుట్టే జాజి మొగులాలి.
బావుంది. సింగర్‌గా, న్యూస్ రీడర్‌గా, యాంకర్‌గా పేరు తెచ్చుకున్న మీకు అంటే గతంలో అంటే ఏమైనా బాధలైనా అనుభవించారా? అంటే చాలా కష్టపడి ఇక్కడికొచ్చానంటున్నారు. అంటే మీరెక్కడ పెరిగారు? అమ్మానాన్నల దగ్గర పెరిగారా? అసలు మీ బాల్యం ఏంది?
ఎక్కువ శాతం బంజారా వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మారుతున్నారేమో, బట్ నేనున్న ఆ టైంలో మాత్రం అమ్మ నాన్న వాళ్ళ దగ్గర పెరిగే వాళ్ళం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాన్నమ్మ వాళ్ళ దగ్గర, తాతయ్యల దగ్గర పెట్టి వాళ్ళు అంటే ఇట్లా హైదరాబాద్కో బాంబేనో పూనానో అలా వెళ్ళేవాళ్ళు కదా.
హ్మ్.
అక్కడ నుంచి డబ్బులు పంపిస్తే ఇక్కడ వీళ్ళు మాకు ఉపాధి కోసం వెళ్ళేవారు.
హుహు. ఉపాధి కోసం. హ్మ్.
సో నేను మా నాన్నమ్మ దగ్గర తాతయ్య దగ్గరనే పెరిగిన, ఆమెనే నాకు చదివించింది.
హ్మ్. హ్మ్.
డాడీ వాళ్ళు ఇక్కడే హైదరాబాద్లో ఉండేవారు.
హ్మ్.
సో ఆమెనే నాకు 7th వరకు చదివించింది. 8th క్లాస్లో ఇంకా మ్యాచెస్ వచ్చినప్పుడే ఇంకా మ్యారేజ్ చేసిండ్రు.
హ్మ్.
మా నాన్న కొంచెం డ్రింక్ చేసేవాడు.
హ్మ్.
మేము ముగ్గురం ఆడపిల్లలం, ఇద్దరు మగ పిల్లలు, నేనే పెద్దదాన్ని. సో నాకు పెండ్లి అయిపోయింది.
హుహు.
కాకపోతే అప్పుడు నాకు తెలీదు ఎదిరించాలన్న అంత
హ్మ్.
హ్మ్.
మెచ్యూరిటీ ఉండదు కదా ఆ టైంలో.
హ్మ్. అవును.
సో నేను ఎవరిని ఏం చెప్పలేని స్థితి నాది.
హ్మ్. హ్మ్.
అమ్మో వద్దంటే మా నాన్న కొడతాడేమో చేసుకోనంటే.
హ్మ్. హ్మ్.
అప్పుడు పెళ్లి కూడా తెలియదు నాకు. ఏమో పెళ్ళి అంటే వాళ్ళ ఇంట్లో ఉంటాము, బ్యాండ్ బాజా ఉంటారు, డ్యాన్స్ చేస్తారు, చీరలు కట్టిస్తారు, అంతే తెలుసు.
హ్మ్.
అప్పుడు నాకు సినిమాలు, ఈ ఫోన్లు లేవు, టీవీ లేదు కాబట్టి అంత అవగాహన లేదు.
హ్మ్.
ఇప్పుడున్న పిల్లలకు, చిన్న చిన్న పిల్లలకైనా అన్నీ తెలుస్తాయి కొంచెం.
నేను విన్నదేందంటే మీ అంటే గిరిజన బంజారా ఫ్యామిలీలో రొట్టెలు చేస్తేనే పెళ్లి చేస్తారు అనేసి అన్నారు.
అంటే నాకు అస్సలు ఒక్క పని రాదు అప్పుడు.
హ్మ్.
ఓన్లీ స్కూల్‌కెళ్ళాలి, రావాలి.
హ్మ్.
బ్యాగ్ తీసుకొని స్కూల్‌కెళ్ళాలి, రావాలి, బ్యాగ్ పెట్టాలి, హోంవర్క్ చేసుకోవాలి.
హ్మ్.
అంతే, తినాలి, ఉండాలి.
హ్మ్.
ఇదే నాకు మా నాన్నమ్మ ఎప్పుడు కూడా కష్టపెట్టలే నాకు.
హ్మ్.
మ్యారేజ్ అయిన తర్వాత మా ఆడపిల్ల వాళ్ళు ఉంటారు ఇద్దరు. సో వాళ్ళే నాకు మొత్తం పని నేర్పియడం.
హ్మ్.
నాకు ఒక్క వంట రాదు, ఏం రాదు అసలు.
హ్మ్.
ఎట్లా పెళ్లి చేసుకున్నారో నాకు ఇప్పుడు అర్థం కాదు. అంటే ఇప్పుడు ఆలోచిస్తే నాకు ఏం రాదు, కానీ వాళ్ళు పెళ్లి చేసుకొని పోయినరు, వాళ్ళే నేర్పించిండ్రు.
హ్మ్.
కాకపోతే కొంచెం పిల్లలు 1-2 ఇయర్స్లో ఇద్దరు బాబులు పుట్టిన తర్వాత మా ఆయన కూడా చదువుకోలేడు.
హ్మ్.
సో వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఇవ్వాలంటే నేను ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి అని అలా మా పెద్ద బాబుని స్కూల్లో వేసినప్పుడు అక్కడ నాకు ఒక డాక్టర్ మేడం పరిచయం అయింది, మాధవ్ మేడం అని.
హ్మ్. హ్మ్.
సో ఆమె దగ్గర వర్కర్ కావాలి సిస్టర్గా, చేస్తావా అమ్మ, నీకు వస్తుందా అంటే ఒకసారి చూస్తా మేడం అని వెళ్ళిన.
హ్మ్.
అక్కడ మెడికల్ రిప్లు వచ్చి అన్ని మెడిసిన్స్ గురించి చెప్తుంటారు కదా.
హ్మ్. హ్మ్.
సో నేను నాకు బెనిఫిట్ ఏంటంటే నేను అంటే తెలుగు మీడియమే, కాకపోతే ప్రైవేట్లో చదివిన.
ఓకే.
మా నాన్నమ్మ నాకు సీసాలు అవి మోసి మరీ నా ఫీజు కట్టి చదివించింది.
ఓహ్! హ్మ్.
సో నాకు మంచి స్టడీ ఉంది, 7th వరకైనా బాగా మంచి పవర్ఫుల్ ఎడ్యుకేషన్ అన్నట్టు నాది.
హ్మ్. హ్మ్.
అట్లా అని నాకు ఇంగ్లీష్ బాగా అర్థమయ్యేది.
హ్మ్.
10th రాయమ్మని ఆమె నాకు చెప్పడం వల్ల నేను 10th class exam రాసి తర్వాత ఆర్కే న్యూస్లో జాబ్ చేసుకుంటా ఇంటర్ చదివిన.
హ్మ్. హ్మ్.
అలా అంటే ఏదో ఒకటి చేయాలి అనే కసితో సాగిన నా ప్రయాణంలో నేను సింగర్గా ఇక్కడ ఈరోజు మీ ముందర కూర్చున్నా.
చాలా కష్టం. హ్మ్. హ్మ్.
అంటే మనిషికి ఏదో ఒకటి ఉంటుంది కదా తపన, నాకు సెట్ అయ్యే ఫీల్డ్ ఇదని ఇప్పుడు నాకు అర్థమైందండి.
హ్మ్. సో, నీ ఈ లక్ష్యాన్ని సాధించడానికి అంటే ఇంకా సాధించేది చాలా ఉంది. చాలా సాధిస్తారు గూడా. సో, ఇదంతా ఎవరికిస్తారు క్రెడిట్ మీరు? ఇదంతా అంటే?
క్రెడిట్ మొత్తం అంటే మా అత్త మామలకు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఇస్తా.
హ్మ్. హ్మ్.
మా ఇంట్లో అందరు నన్ను అర్థం చేసుకుంటారు.
హ్మ్.
నన్ను వాళ్ళు వదినలాగా చూడరు, కోడల్లాగా చూడరు, అందరు వాళ్ళ ఇంటి అమ్మాయిలాగానే చూస్తారు, మా ఆడపిల్లలు కానీ అందరూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళ సహకారంతో మా ఆయన కొన్నిసార్లు వద్దన్నా కూడా వాళ్ళందరూ మోటివేషన్ చేసి వాళ్ళందరూ నమ్మి నన్ను పంపించినందుకు ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళు నమ్మినందుకు వాళ్ళందరికీ thanks.
హ్మ్. హ్మ్.
అలాగే నన్ను అమెరికా వరకు తీసుకుపోయినందుకు మా గురువు గారు భిక్షునాయక్ అన్న, ఇంటర్నేషనల్ fok singer, మా బంజారాలో మా బంజారా జాతి గర్వించదగ్గ మనిషి నాకు తెలిసి, ఏమో మరి వేరే వాళ్ళ గురించి నాకు తెలియదు, నాకు తెలిసి మా బంజారా జాతి అక్కడ అమెరికాలో వెళ్ళి పర్ఫామ్ చేసిందంటే మా జాతి మొత్తానికి గర్వకారణం నేను అనుకుంటున్నా.
హ్మ్. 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 ఓకే.
సో ఆయనకి చాలా చాలా thanks.
హ్మ్.
ఆయన వల్ల నేను ఆయన టీంలో వెళ్ళి అక్కడ నా ప్రతిభను చూపించుకునే అవకాశం నాకు కలిగింది కాబట్టి వాళ్ళకి thanks.
హ్మ్. హ్మ్.
మా ఫ్యామిలీకి, భిక్షునాయక్ అన్నకి స్పెషల్ thanks.
హ్మ్.
మీ నానమ్మతో మీకు ఎటువంటి అనుబంధం ఉండేది? అంటే తల్లిదండ్రుల దగ్గర పెరగలేదన్నారు. అంటే అప్పుడే మీకు మెచ్యూరిటీ వస్తుంది. ఎందుకంటే అమ్మ నాన్నలు ఎవరు లేరు. నానమ్మే చెప్పేది. అంటే ఆ పీరియడ్ మీకేమనిపించింది ఆ పీరియడ్‌లో?
అంటే ఆమె ఎక్కువ వాళ్ళ బిడ్డల కన్నా నన్నే ఎక్కువ లైక్ చేసేది.
హ్మ్.
నాకు మా మనవరాలు అంటే నన్ను ఫస్ట్ తీసుకుపోయి గవర్నమెంట్ స్కూల్లో వేసిండ్రు.
హ్మ్.
అక్కడ మా నాన్నమ్మకు నచ్చలేదు.
హ్మ్.
నా మనవరాలు ఇంకా ఏదో మంచిగా చదవాలి అనే ఉద్దేశంతో.
హ్మ్.
అప్పుడు మా దగ్గర అసలు డబ్బులు కూడా ఉండేది కాదు.
హ్మ్. హ్మ్.
సో ఇట్లా గల్లీలో పోయి సీసాలు రేకులాగా అమ్ముతారు కదా, అట్లా అమ్మి నా ఫీజు కట్టేది.
హ్మ్. అబ్బా!
ఇట్లా చదివించింది నాకు. ఈరోజు స్పెషల్గా ఫస్ట్ ఆమెకే thanks.
తనుంటే మంచిగా హ్యాపీగా ఫీల్ అయ్యేది.
అది చనిపోయింది, ఆమె లేదు.
మీ సక్సెస్ చూడి. హ్మ్.
బట్ నేను ఎన్ని రోజులు బతుకున్నా ఆమె నా లోపల అంటే ఉంటుంది.
అర్థమైతుంది. మీ కళ్ళలో తెలుస్తుంది.
నేను ఆమె విషయంలో చాలా
ఇష్యూ వచ్చి. హ్మ్. ఖచ్చితంగా తను ఎక్కడో ఉండి చూస్తా ఉంటారు. మీ సక్సెస్ అంతా చూస్తా ఉంటారు. తన బ్లెస్సింగ్స్ వల్లనే మీరు ఇంకా ఇటువంటి విజయాలు సాధిస్తా ఉంటారు.
ఖచ్చితంగా ఉంటారు కదా, మనుషులు వెళ్ళిపోతారు కానీ ఎవరైనా సరే వాళ్ళు చేసిన మంచి, మా నాన్నమ్మ విషయం అనే కాదు, మనిషి అన్న తర్వాత మనకు ఎవరైనా హెల్ప్ చేస్తే అది జీవితాంతం గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడే మనం జీవితంలో సక్సెస్ అయినట్టు. మర్చిపోతే ఏముండదు.
హ్మ్.
మనిషి అన్నాక కృతజ్ఞత భావం ఉండాలి, మన వాళ్ళైనా సరే బయటి వాళ్ళైనా సరే ఎవరైనా సరే.
హ్మ్. చాలా ఎమోషనల్ అయ్యారు. మీ లోపల బాధ అంతా ఒకేసారి వచ్చేసింది. సో, ఇప్పుడు మనం ఆ మూడ్‌లోంచి బయటకు రావడం కోసం ఒక మంచి సాంగ్ పాడుకుందాము. అంటే మీకు మంచిగా కాంప్లిమెంట్ ఇచ్చిన సాంగ్. ఈ సాంగ్ బాగా పాడారు మీరు అనేసి ఎక్కువ కాంప్లిమెంట్ వచ్చిన సాంగ్స్ ఒక పాడండి. ఒక సాంగ్ పాడండి.
మా బంజారాలో పాడుతుంటాం కదా, అది తీజ్ పాట చాలా స్టేజ్ల మీద నేను బాగా పాడిన, సో బాగుంది వాయిస్ అని ప్రశంసలు అందుకోవడం జరిగింది.
హ్మ్. హ్మ్. పాడండి ఆ పాట.
తిజయాడి ఝురలు నచాయి రే డంగరి మా హుసేరి వేరి సుది సాగుని మా కోవల బోలి రే.
మీ బతుకమ్మ పాట పాడారు కదా! అంటే మీ బంజారాది. సో, అట్లా తెలుగు వాళ్ళ బతుకమ్మ కూడా పాట కూడా పాడండి ఒకటి.
ఆ సింగిడిలో రంగులని దూసి తెచ్చి తెల్ల చంద్రుడిలో వెన్నెలలే తీసుకొచ్చి పచి తంగెడుతో గుమ్మాడి పూలు చేర్చి బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి.
బోనాలు, బతుకమ్మ ఇది ట్రెండ్ నడుస్తుంది. అంటే ఇప్పుడు folk వాళ్ళకి మంచి బిజీ అన్నమాట. పాడుతున్నారా మరి ఇప్పుడు అప్‌కమింగ్ వస్తున్నాయి సాంగ్స్?
ఒకటి కొత్త సాంగ్ మొన్ననే రికార్డ్ అయింది.
హ్మ్.
ఆ సాంగ్ ఫుల్ సాంగ్ వచ్చినాక చూడాలి, ఓన్లీ 2 లైన్లు మాత్రం పాడతాను.
ఆ! పాడండి.
అరే పుడతానే ఎల్లమ్మ ఏమి గోరింది ఏమి గోరింది, పుడతానే ఎల్లమ్మ పూజ గోరింది ఓ పూజ గోరింది, పెరుగుత ఎల్లమ్మ ఏమి గోరింది ఏమి గోరింది, అరే పెరుగుత ఎల్లమ్మ పెళ్ళి గోరింది ఓ పెళ్ళి గోరింది, ఇది నేను సొంతంగా ఛానల్ స్టార్ట్ చేస్తున్నా.
హ్మ్.
అందులో ఉషక్క ఉంది కదా, కెమెరా పట్టినడే పాట.
హ్మ్. హ్మ్.
కెమెరా పట్టిన్నడే సీమ దసర సిన్నోడు, ఎవ్వల్ని తీస్తున్నడే సీమ దసర సిన్నోడు, ఫోటో తీస్తున్నడే సీమ దసర సిన్నోడు, నాతోనే ఉంటన్నడే సీమ దసర సిన్నోడు. ఈ అక్క చాలా క్లోజ్ ఉంటుంది నా దగ్గర, నిజంగా చాలా నా సొంత అక్క లాగానే ఉంటుంది.
హ్మ్.
సో ఆమె, నేను, ఇంకొక అక్క బుజ్జమ్మ అక్క, ముగ్గురు కలిసి కాంబినేషన్లో బోనాల్ సాంగ్ రికార్డ్ చేసినాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది రేపు రిలీజ్ అవుతుంది, ఫుల్ సాంగ్ అందులో చూడొచ్చు.
ఆహా! ఛానెల్ స్టార్ట్ చేశారు మరి.
బోనాల్ సాంగ్తోనే స్టార్ట్ చేస్తాం.
అంటే ప్రొడ్యూసర్ కూడా మారిపోయారు. Singer, news reader, anchor, actress. ఇప్పుడు ప్రొడ్యూసర్ కూడా. అంటే మీ ఛానెల్ అంటే ఎంతో కొంత ఖర్చు పెట్టి చేయించాలి కదా సాంగ్స్ అన్ని. మీరే కదా ఖర్చు పెట్టేది అంతా.
అవును.
ఇంకా అదే విధంగా నార్మల్‌గా మీ మీ వాయిస్ వస్తే మెలోడీ వాయిస్ ఉంది బాగా. సో, చిత్ర గారి వాయిస్ ఇట్లా ఈ సాంగ్స్ పాడతారా? చిత్ర గారి సాంగ్స్ గాని?
ఏ కువలో నా గోదారి ఎరుపెక్కింది, ఆ ఎరుపేమో గోరింట పంటయింది. ఏ కువలో నా గోదారి ఎరుపెక్కింది, ఆ ఎరుపేమో గోరింట పంటయింది. పండిన చేతికెన్నో సిగ్గులొచ్చి ఆహా సిగ్గంత చీర జుట్టింది.
నిజంగా బాగుంది మీ వాయిస్, వింటుంటే వినాలనిపిస్తుంది.
Thank you.
గిరిజన కుటుంబంలో పుట్టిన మీరు ఇప్పుడు ఈ స్థాయికి వచ్చారు. అంటే మీరు చాలా కష్టాలు ఎదుర్కొని వచ్చి ఉంటారు. సో, ఇప్పుడు గిరిజన అనేసరికి మనకి అమ్మాయిలని అంటే ఒక విధమైన రిస్ట్రిక్షన్స్ ఉండేవి. సో, ఆ బేస్‌లో ఏమైనా సాంగ్స్ పాడినవి ఉన్నాయా మీవి? దానికి సంబంధించిన సాంగ్స్?
అమ్మాయిల మీద అయితే ఇప్పటివరకు పాడలేదు.
హ్మ్.
జస్ట్ తెలంగాణ ఉద్యమంలో ప్రాణత్యాగం చేసిండు కదా, అతని మీద పాడడం జరిగింది.
హ్మ్.
సో మా క్యాస్ట్ అతను బోజ్యా నాయక్ అని అంటారు, ఆయన మీద పాట పాడినవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒక తల్లి పడే ఆవేదన ఏ విధంగా ఉంటుందో.
హుహుహు. హ్మ్. ఆడపిల్లల పైన.
ఇంకా పాడదు.
ఆ పాట పాడండి మరి.
తాతో పాణి హంగోళి కతో జీవ బల్రోకో తోరే బేటా, తాతో ధాన घाली జన్నా ఫుకారన ఖాదోరే బేటా.
భాష రాకపోయినా దాంట్లో ఎమోషన్ అయితే నాకు కనిపిస్తుంది.
వాయిస్లో ఎమోషన్ ఉండాలి కాబట్టి.
హ్మ్. ఇంకా folk songs ఇంకేం పాడగలుగుతారు? అంటే ఇండిపెండెంట్ సాంగ్ యూట్యూబ్‌లో చాలా ఇండిపెండెంట్ సాంగ్స్ ఉంటాయి కదా!
అన్నీ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ఏ సాంగ్స్ అయినా స్టేజ్ ప్రోగ్రామ్స్కి అప్పటిదప్పుడే ఇంకా పాడేస్తూ ఉంటా.
హ్మ్. హ్మ్. ఇవి చరణ్ అర్జున్ గారి సాంగ్ ఉంది కదా ఒకటి. అదొకటి ఒకసారి పాడండి.
రింగు రింగుల జుట్టు రింగుల జుట్టు పూల రంగాడై తిరిగావు ఆనాడు నా చుట్టూ.
సూపర్ పాడారు. అదే విధంగా ఇందాక నేను అడిగాను కదా!
Thank you.
మీ అంటే జనరల్‌గా ఆడపిల్లలు అంటే కడుపులో ఉన్న ఆడపిల్లల్ని ఆడపిల్లలు ఎందుకనేసి.
నిండు అమాసనాడు ఓలచ్చ గుమ్మడి ఆడబిడ్డ పుట్టేనని ఓలచ్చ గుమ్మడి, నిండు అమాసనాడు ఓలచ్చ గుమ్మడి ఆడబిడ్డ పుట్టేనని ఓలచ్చ గుమ్మడి, అత్త తొంగి చూడలేదు ఓలచ్చ గుమ్మడి, మొగడు ముద్దాడరాలే ఓలచ్చ గుమ్మడి.
ఆలాప్స్ కూడా బాగా పాడుతున్నారు మీరు.
నేను ఇంకా ఏం నేర్చుకోలేదు, విని పాడడం.
అయినా అంటే మ్యూజిక్ నేర్చుకున్నారా మీరు? నేర్చుకోలే?
లేదు లేదు, ఇప్పుడు ఆన్లైన్లో స్టార్ట్ చేస్తున్నా.
మ్యూజిక్ నేర్చుకోకుండా సో, ఇంకొకటి మీరు అంటే చిన్నప్పుడే మీకు పెళ్లయింది గదా! సో, అంటే అప్పుడు అత్తగారింటికి వచ్చేటప్పుడు ఈ మధ్య మధుప్రియ ఒక పాట పాడింది. అడుగు పెట్టేది అత్తోరిల్లు అనేసి. అంటే మీ అనుభవాలు మరి మీకు అవి ఉన్నాయో లేదో కానీ మీ పాట రూపంలో
అవ్వ అయ్యల మీద అలిగినట్టు నువ్వు అత్తగారింటిలో అలగొద్దు బిడ్డో, అవ్వ అయ్యల మీద అలిగినట్టు నువ్వు అత్తగారింటిలో అలగొద్దు బిడ్డో, అత్తకెదురు నువ్వు సెప్పొద్దు బిడ్డో, మామకెదురు నువ్వు మల్లొద్దు బిడ్డ, అది అత్తగారిల్లే బిడ్డో, బతుకు కత్తి మీద సామె బిడ్డ, జర్ర యాదిలా జర్ర యాదిలా జర్ర యాదిలుంచుకోవే బిడ్డో, అడుగు పెడుతున్నద తోరిల్లు.
అంటే మీ ఎక్స్‌పీరియన్స్ ఏం చెప్తారు? కొత్తగా అత్తగారింటికి అడుగు పెడుతున్న ఆడవాళ్ళకి?
అంటే సరే అత్తమామలు అందరికీ నాలాగా దొరికినట్లు దొరుకుతారో లేదో నాకు తెలీదు, బట్ నాకు తెలిసి మనం ఎవరినైనా మార్చుకోవచ్చు మన మంచితనంతో.
యెస్. హ్మ్. హ్మ్. హ్మ్.
మనం వాళ్ళని అమ్మ నాన్నగా చూసి మనం వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి, సరే వాళ్ళు ఒక మాట అన్నా నా అమ్మ నాన్న అనుకొని మనం కొంచెం అడ్జస్ట్ అవుతుంటే వాళ్ళు ఈ రోజు కాకుండా రేపైనా అర్థం చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
సరే కాలం అనేది ప్రతి మనిషిని మారుస్తుంది, సో వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
నన్ను ఫస్ట్ వాళ్ళు ఏదో అనుకుని ఉంటారు నాకు తెలిసి.
హ్మ్. హ్మ్.
ఒక ఇప్పుడు 15 years అవుతుంది నా మ్యారేజ్ అయ్యి.
హ్మ్.
సో ఇప్పుడు వాళ్ళు ఫస్ట్లో నన్ను చూసినట్లు ఇప్పుడు చూడరు, ఇప్పుడు ఇంకా ప్రేమగా చూస్తారు. అంటే నేను వాళ్ళని అలా చూస్తూ వచ్చినా కాబట్టి వాళ్ళు కూడా అలా చేంజ్ అయ్యారు.
హ్మ్.
So మనం మ్యాక్సిమం మన అమ్మ నాన్నలాగా అనుకొని ఇది నా ఫ్యామిలీ అనే ఫీలింగ్తోని మనం అందరితో ఉన్నాం అనుకోండి, అంటే మర్దులను వేరేలాగా ఆడపిల్లలను వేరేలాగా వీళ్ళు ఏదో భారం అలా అనుకోకుండా మనం కొంచెం ఆప్యాయతగా మన అక్క చెల్లెళ్ళ దగ్గర ఎట్లుంటాం అట్లుంటే వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు ఏదో ఒక రోజు.
okay. హ్మ్. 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 ఓకే.
మన బిహేవియర్ మీదనే అవతల వాళ్ళ బిహేవియర్ కూడా ఆధారపడి ఉంటుందని నా ఒపీనియన్.
ఓకే. ఓకే. చివరిగా ఒక సాంగ్‌తో క్లోజ్ చేద్దాం.
అయితే అమెరికాలో అక్కడ టెంపుల్స్ కూడా ఉంటాయి కదా, సో నేను అక్కడ టెంపుల్లో శ్రేయా ఘోషల్ సాంగ్ పాడడం జరిగింది.
హ్మ్.
సో అక్కడ చాలామంది మీ వాయిస్లో కూడా బాగుంది సాంగ్, మ్యాక్సిమం ఆమె వాయిస్ వేరే వాళ్ళు పాడితే ఎవరికి నచ్చదు, కాకపోతే నాది బాగుందని అన్నారు.
హ్మ్. హ్మ్.
నాకు మంచి కాంప్లిమెంట్ ఇచ్చిన సాంగ్ కాబట్టి అది లాస్ట్.
హ్మ్.
నమ్మిన నామది మంత్రాలయమేగా, నమ్మని వారికి తాపత్రయమేగా, శ్రీ గురు బోధలు అమృతమయమేగా, చల్లని చూపులు సూర్యోదయమేగా, గురునాథ రాఘవేంద్ర శ్రీకృష్ణ పారిజాత హనుమంత శక్తి సాంద్ర హరినామ గాన గీత, నీ తుంగభద్రమా పాపాలే కడగంగా, తుంగా దళాల సేవా తులసి దళాల పూజ అందుకో. నిరాశ మూగే వేళ మా దురాశ రేగే వేళ నీ భజనే మా బ్రతుకై పోనీవా, పదాలు వాలే వేళ, నీ పదాలు పాడే వేళ, నీ చరణం మా శరణం కానీవా. మనసు చల్లని హిమవంత, భవము తీర్చరా భగవంత, మహిని దాచిన మహిమంత, మరల చూపు మా హనుమంత, నీ వీణ తీగలో యోగాలే పలుకంగా, తుంగా దళాల సేవ, తులసి దళాల పూజ అందుకో.
Thank you very much మా స్టూడియోకి వచ్చి పాటలు పాడినందుకు.
Thank you.
Thank you, thank you very much.
Thank you అన్న.